Right, nagative questions. Nagative questions nagative questions ఏంటి? nagative questions అంటే క్వశ్చన్స్లో మనం నాట్ పెట్టి వాడతాం అంతే. nagative questions అంటే క్వశ్చన్స్లో మనం నాట్ పెట్టి వాడతాం. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నువ్వు వస్తున్నావా అని అడగాలనుకోండి. నువ్వు వస్తున్నావా అంటానికి ఏమంటాం మనం? Are you coming అంటాం. Are you coming, are you coming, నువ్వు వస్తున్నావా అని చెప్పి అంటానికి are you coming అంటాం. Are you coming అంటాం. నువ్వు రావట్లేదా అని అడుగుతాం అనమాట. అంటే క్వశ్చన్లో మనం నాట్ పెడతాం. Aren't you coming, aren't you coming, నువ్వు రావట్లేదా అని. అది తేడా. దీన్నే మనం nagative questions అంటాం. దీన్నే మనం nagative questions అంటాం. అంటే క్వశ్చన్లోనే మనం నాట్ అనేది పెడతాం అనమాట. Aren't you coming, aren't you coming, won't you coming, లోపలికి రారా, మీరు రావట్లేదా. ఈ విధంగా వాడటాన్ని మనం nagative questions అంటాం. ఎప్పుడు వాడతాం nagative questions అనేది ఇంపార్టెంట్ అన్నమాట. nagative questions మనం ఎప్పుడు కూడా ఏం వాడతామంటే, రైట్, మీరు కొద్దిగా సర్ప్రైజ్ అయినప్పుడు వాడతారు. ఆశ్చర్యపోయారనమాట. మీరు ఒక విషయం గురించి ఆశ్చర్యపోయారు, అలాంటప్పుడు వాడతారు మీరు ఆరెంట్ you coming అని. ఎప్పుడు వాడతారంటే దీన్ని మీరు ఎప్పుడైనా వాడినప్పుడు జనరల్గా మీరు ఎలాంటి ఆన్సర్ ఎక్స్పెక్ట్ చేస్తారంటే ఎస్తో ఆన్సర్ ఎక్స్పెక్ట్ చేస్తారు. పాజిటివ్గానే మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు. Right, aren't you coming, అందరూ ప్లాన్ చేసుకున్నారు వెళ్దాం కదా అని చెప్పి. ఒకడు అసలు ఏం తయారవ్వకుండా కూర్చున్నాడు. అప్పుడు మీరు అడుగుతారు ఆరెంట్ you coming, నువ్వు రావట్లేదా, నువ్వు రావట్లేదా. అప్పుడు వాడు ఏం చెప్తాడు? Yes I am coming but it will take ten minutes, but I will take ten minutes, ఇంకో పది నిమిషాలు పట్టుద్ది అని చెప్తాడు అనమాట. మీరు ఆన్సర్ కూడా కంప్లీట్గా చెప్పాలి. ఇలా అడిగినప్పుడు ఎస్ నోతో చెప్పకూడదు. ఇప్పుడు ఆరెంట్ you coming అంటే ఎస్ అని చెప్పి ఊరుకోకూడదు, వాడికి అర్థం కాదు. ఎస్ ఒకటి చెప్తే అర్థం కాదు, నో ఒకటి చెప్తే అర్థం కాదు. You have to give the complete answer. Aren't you coming, yes I am coming but I will take ten minutes, but I will take ten minutes, ఇంకా పది నిమిషాలు పట్టుద్ది నాకు. ఈ విధంగా మనం వాడితే దాన్ని ఏమంటాం మనం? దాన్ని ఏమంటాం? nagative questions అని చెప్పి అంటాం. చాలా చాలా వాడుతూ ఉంటాం. కాబట్టి జనరల్గా మనం ఏంటంటే we expect a positive answer, positive answer అవి ఏంటనేది ఇప్పుడు మనం చూద్దాం అనమాట. And you have to give the complete answer. ఉట్టి ఎస్ నో చెప్తే కుదరదు, ఉట్టి ఎస్ నో చెప్తే మనకి కుదరదు అనమాట. రైట్, ఇవన్నీ వాడేటప్పుడు మనం డూ అని, డస్ అని, డిడ్ అని, ఆర్ అని, విల్ అని, కెన్ అని ఇట్లాంటివన్నీ వాడుతూ ఉంటాం. వీటికి వచ్చే మీనింగ్సే, వాటికి ఉండే మీనింగ్సే ఈ క్వశ్చన్లో కూడా మనకి ఉంటుందన్నమాట. రైట్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, aren't you hungry, aren't you hungry, Aren't you hungry? ఏం నీకు ఆకలి వేయట్లేదా? ఆకలి వేయట్లేదా? మీకు తెలుసు వాడికి ఆకలి వేస్తుందని మీకు తెలుసు, తెలిసే అడుగుతారు మీరు. Aren't you hungry? అప్పుడు మీరు చెప్తారు, yes I'm very hungry but I will wait for half an hour. ఇట్లా కంప్లీట్ ఆన్సర్ ఇవ్వాలి మీరు. I'm very hungry but I will wait for half an hour. ఈ విధంగా చెప్పాలన్నమాట. Aren't you hungry? Aren't you hungry? Right. Don't you like pizza? Don't you like pizza? నీకు పిజ్జా అంటే ఇష్టం లేదా? Don't you like pizza? Don't you like pizza? అదే నాట్ తీసేసి అడిగారు అనుకోండి, do you like pizza? నీకు పిజ్జా అంటే ఇష్టమేనా అని. ఇప్పుడు మీరు ఏమడుగుతున్నారు? Don't you like pizza? నీకు పిజ్జా అంటే ఇష్టం ఉండదా? కొద్దిగా మీ క్వశ్చన్లో సర్ప్రైజ్ కనబడుతుంది అనమాట. మీరు కొద్దిగా ఆశ్చర్యపోయారు అనేటువంటి మీనింగ్ మనకు తెలుస్తూ ఉంటుంది. ఏంటి నీకు పిజ్జా అంటే ఇష్టం లేదా? ఎస్ I like, చెప్పానుగా కంప్లీట్ ఆన్సర్ ఇవ్వాలి. Yes I like pizza but not today. Yes I like pizza but not today, but not today. Right right. Don't you have enough money? Don't you have enough money? నేను నీ దగ్గర డబ్బులు లేవా? Don't you have enough money? నీ దగ్గర కావాల్సిన డబ్బులు లేవా? డబ్బులు లేవా? Do you have enough money అంటే నీ దగ్గర కావాల్సిన డబ్బులు ఉన్నాయని. Don't you have enough money అంటే నీ దగ్గర కావాల్సిన డబ్బులు లేవా అని చెప్పి ఈ విధంగా మనం అడుగుతాం అన్నమాట. Right right. Don't you know this? Don't you know this? ఏంటి నీకు ఇది కూడా తెలియదా? నీకు ఇది కూడా తెలియదా? Don't you know this? నీకు ఈ మాత్రం కూడా తెలియదా అని. Don't you know this? నీకు ఈ మాత్రం కూడా తెలియదా అని చెప్పి అంటానికి మనం ఇట్లాగా చెప్తూ ఉంటాం అన్నమాట. వీటిని మనం nagative questions అని చెప్పి అంటాం. రైట్. ఆవిడకి కార్ లేదా? ఆవిడ కార్ లేదా? Doesn't she doesn't she have a car? Doesn't she have a car? గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ కూడా మీరు ఆన్సర్స్ తెలిసి అడుగుతున్నారని గుర్తుపెట్టుకోండి. తెలిసి అడుగుతున్నారు ఆన్సర్స్ అన్నీ కూడా. So you expect a positive answer. You expect a positive answer. వాడి దగ్గర నుంచి మీరు పాజిటివ్గా ఆన్సర్ తెచ్చుకోవాలి. ఆన్సర్ ఇచ్చేటప్పుడు కూడా మీరు ఏం చేయాలి? ఏ right, doesn't she have a car? Right, she had a car but she sold it అని చెప్పాలి. ఆవిడ కారు ఉండేది, అమ్మేసింది. ఆవిడ కారు అమ్మేసింది. Right, she she had a car but she sold it, but she sold it. ఈ విధంగా మీరు కంప్లీట్ ఆన్సర్స్ మీరు ఇవ్వగలిగేటువంటి విధంగా ఉండాలి. ఇవ్వగలిగే విధంగా మీరు ఉండాలి. ఈ విధంగా చెప్పడాన్ని మనం ఏమంటాం అంటే nagative questions అని చెప్పి అంటాం. కాబట్టి ఏమి నేర్చుకున్నాం మనం? nagative questions మీరు తెలిసి అడుగుతారు. మీరు అడిగేటప్పుడు అవతలోడు ఎస్ చెప్పాలని చెప్పి అనుకుంటారు. ఒకవేళ ఆడు నో చెప్పాడు అనుకోండి, మొత్తం ఆన్సర్ మొత్తం కూడా ఇవ్వాలి. ఎస్ చెప్పినా నో చెప్పినా మీరు కంప్లీట్ ఆన్సర్ మీకు ఇవ్వాలన్నమాట. ఈ విధంగా ఇస్తూ ఉండాలి. రైట్. నీకు హర్రర్ సినిమాస్ ఇష్టం ఉండదా? హర్రర్ సినిమాస్ ఇష్టం ఉండదా? Don't you like don't you like horror movies?
Don't you like horror movies? నీకు దెయ్యం సినిమాలు ఇష్టం ఉండవా? Don't you like horror movies? Right. లోపలికి లోపలికి రారా? లోపలికి రారా? Won't you come in? Won't you come in? లోపలికి రారా? Won't you come in? Won't you come in? అంటే ఇక్కడ మనం ఇన్విటేషన్ అనమాట ఇక్కడ. కాబట్టి ఈ nagative questions మనం ఇన్విటేషన్ కూడా వాడతాం. మీరు లోపలికి రారా అంటే మీరు ఏమంటారు? ఆన్సర్ చెప్పాలి, ఎస్ నో అని చెప్పకూడదు. Thank you అని చెప్పి వచ్చేస్తారు. వోంట్ you come in అంటే thank you అని చెప్పి లోపలికి వెళ్ళిపోతారు. అది మీరు రావట్లేదు అనుకోండి, no thanks, no thanks, I have got some urgent work అని చెప్తారు. No thanks, I have got some urgent work అని చెప్పి చెప్తారు అన్నమాట. రైట్. నువ్వు నా బర్త్డే పార్టీకి రావా? Right. Won't you come to my birthday party? Won't you come to my birthday party? నా బర్త్డే పార్టీకి రారా మీరు? Won't you come to my birthday party? నా బర్త్డే పార్టీకి రారా? వస్తారా అంటాం వేరు, రారా అంటాం వేరు. అంటే వస్తాడు అని చెప్పి వాడికి తెలుసు అనమాట. Won't you come to my birthday party? Right. నేను చెప్పేది నువ్వు అసలు వినవా? Won't you listen to me? Won't you listen to me? నేను చెప్పేది అసలు వినవా నువ్వు? Won't you listen to me? Won't you listen to me? నేను చెప్పేది నువ్వు అసలు వినవా? Right. Won't you listen to me? Right. ఆవిడ రాలేదా? చూడండి, రాలేదా జరిగిపోయింది కాబట్టి didn't she, didn't she come, didn't she come? ఆవిడ రాలేదా? ఆవిడ రాలేదా అంటే ఆవిడ వస్తుందని నాకు తెలుసు అనమాట. Didn't she come? ఈ విధంగా మీరు ఈ nagative questions అన్నీ కూడా మీరు వాడుతూ ఉంటారు. ఇవే మనకి ఇంగ్లీష్లో సింపుల్ సెంటెన్సెస్ కింద మనం కాన్వర్సేషన్స్ కింద రాసుకుంటూ ఉండొచ్చు. ఇవన్నీ కాన్వర్సేషన్స్లో మనం రాసుకుంటూ ఉండొచ్చు అనమాట. రైట్. వాళ్ళు ఇంకా రెడీ కాలేదా? వాళ్ళు ఇంకా రెడీ కాలేదా? Aren't they ready? Aren't, ఇక్కడ not, aren't they. దీన్నే మీరు ఎట్లా కూడా రాసుకోండి. Are not they ready? Aren't they ready? ఏంటి ఇంకా వాడు రెడీ కాలేదా? టైం అయిపోతుంది ఒక పక్కన, టైం అయిపోతుంది ఒక పక్కన. Aren't they ready? వాళ్ళు ఇంకా రెడీ కాలేదా? రైట్. నీకు ఆకలిగా లేదా? నీకు ఆకలిగా లేదా? Aren't you hungry? Aren't you hungry? నీకు ఆకలిగా లేదా? Aren't you hungry? నీకు ఆకలిగా లేదా? రైట్. ఏం నువ్వు ఇంకా టికెట్లు కొనలేదా? నువ్వు ఇంకా టికెట్లు కొనలేదా? Haven't you, haven't you bought the tickets? Haven't you bought the tickets? నువ్వు ఇంకా టికెట్స్ కొనలే? Haven't you bought the tickets? ఆశ్చర్యపోతున్నారు అనమాట ఇక్కడ, ఏంటి ఇంతవరకు నువ్వు టికెట్లు కొనలేదా అని చెప్పి. Haven't you bought the tickets? నువ్వు ఇంకా టికెట్స్ కొనలేదా? Haven't you bought the tickets? Right.
నువ్వు ఇంగ్లీష్ మాట్లాడలేవా? ఇంగ్లీష్ మాట్లాడలేవా? వాడు ఇంగ్లాండ్లో టెన్ ఇయర్స్ ఉండొచ్చాడు. ఇంగ్లాండ్లో టెన్ ఇయర్స్ ఉండొచ్చాడు. ఇంగ్లీష్ ఒక్క ముక్క రాదు. మీరు ఆశ్చర్యపోతున్నారు. Can't you speak English? Can't you speak English? Can't you speak English? నువ్వు ఇంగ్లీష్ మాట్లాడలేవా? Can't you speak English? Can you speak English అంటే నువ్వు ఇంగ్లీష్ మాట్లాడగలవా అని. కాంట్ you speak English అంటే నువ్వు ఇంగ్లీష్ మాట్లాడలేవా అని. Can't you speak English? Can't you speak English? Right. నువ్వు అసలు ఫుట్బాల్ ఆడవా? ఫుట్బాల్ ఆడవా? ఫర్ ఎగ్జాంపుల్, మీరు మాట్లాడే వ్యక్తి బ్రెజిల్ నుంచి వచ్చాడు అనుకోండి. బ్రెజిల్లో అందరూ ఫుట్బాల్ ఆడతారు. బ్రెజిల్లో అందరూ ఫుట్బాల్ ఆడతారు. ఇప్పుడు మీరు ఆశ్చర్యపోతున్నారు. Right. Don't you play football? Don't you play football? Don't you play football? కాబట్టి ఇవన్నీ కూడా మీరు తెలుసన్నా అడుగుతారు, ఆశ్చర్యపోయినప్పుడన్నా అడుగుతారు, ఇన్విటేషన్ కన్నా ఇవి అడుగుతూ ఉంటారు. ఇన్విటేషన్స్ కన్నా సరే మీరు అడుగుతూ ఉంటారు. ఈ విధంగా మనం ఈ నెగిటివ్ సెంటెన్సెస్ మనం రాస్తూ ఉంటాం. నెగిటివ్ సెంటెన్సెస్ మనం ఇవన్నీ కూడా రాస్తూ ఉంటాం అన్నమాట. Right right okay right right. నీకు ఐస్ క్రీమ్ నీకు ఐస్ క్రీమ్ అంటే ఇష్టం లేదా? ఐస్ క్రీమ్ అంటే ఇష్టం లేదా? Don't you like ice cream? Don't you like ice cream? మీరు ఆశ్చర్యపోతున్నారు, ఏంటి వీడికి ఐస్ క్రీమ్? ఐస్ క్రీమ్ అందరూ ఇష్టపడతారు. నీకు ఐస్ క్రీమ్ అంటే ఇష్టం లేదా? మీరు కంపల్సరీగా పూర్తి ఆన్సర్ చెప్పాలి. ఏమని? Yes, I do, but I have I am I am diabetic. I'm diabetic. ఏదో ఒక ఆన్సర్ కంప్లీట్గా చెప్పాలి వాడికి, లేకపోతే వాడికి అర్థం కాదు. రైట్. సో ఈ విధంగా మనం ఇవన్నీ కూడా ఇంగ్లీష్లో రాస్తూ ఉంటాం అన్నమాట. రైట్. నువ్వు నాకు హెల్ప్ చేయలేవా? Can't you help me? Can't you help me? Can't you help me? నువ్వు నాకు హెల్ప్ చేయలేవా? Can't you help me? Right. Can't you help me? నేను అర్థం చేసుకోవా నువ్వు అసలు? Don't you understand this? Don't you understand this? ఏం అర్థం కాదా నీకు? Don't you understand this? చాలా చిన్నది, చాలా చిన్న పాయింట్ చెప్తున్నాడు, వాడికి అర్థం కావట్లే. వీడు ఆశ్చర్యపోయాడు, ఏంటి వీడికి ఇది కూడా అర్థం కావట్లేదు. Don't you understand this? ఈ విధంగా మనం ఇంగ్లీష్లో nagative questions మనం మాట్లాడుతూ ఉంటాం అనమాట. రైట్. ఈ వీడియో చేయమని చెప్పి నన్ను ఈ కొంతమంది వ్యూ వ్యూవర్స్ నన్ను అడగడం జరిగింది. ఇది వాళ్ళ కోసమే చేస్తున్నాను, వాళ్ళ పేర్లు ఏమి నేను చెప్పట్లేదు. రైట్. కాబట్టి నన్ను ఈ క్వశ్చన్ అడిగిన వాళ్ళు ఈ వీడియో కంపల్సరీగా చూసి ఎట్లా రాస్తారు ఏంటనేది నేర్చుకుందరు కానీ. సో డియర్ స్టూడెంట్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Good day to you all.